Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ప్రేమగా కౌగిలించుకొని, అమ్మ సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టేశాను, ఇక థర్డ్ సెమిస్టర్ ఫీజు కూడా ఆ భగవంతుడు నాకు సహాయం చేస్తాడు, నువ్వు ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు, నాన్న ఖచ్చితంగా జైలు నుండి బయటికి వచ్చేటట్టు నేను చేస్తానమ్మా, నువ్వెప్పుడూ బాధపడకూడదు అని చెప్పి పాపం వాళ్ళమ్మతో ప్రేమగా చెప్తూ ఉంటుంది. ఇంతలో చంద్రిక వస్తుంది. అత్త అని చెప్పి ఇక చంద్రికతో కూడా చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. చామంతి, నువ్వు ఈ కేసు గెలుస్తావని నాకు ముందే తెలుసు, అందుకే అంత నిబ్బరంగా ఉన్నాను. కానీ మూడో సెమిస్టర్ ఫీజు కూడా ఆ భగవంతుడు నీకు ఖచ్చితంగా సహాయం చెయ్యాలి అంటే, మీ నాన్న జైలు నుండి బయటికి రావాలంటే అమ్మవారికి నియ్యెత్తు ఉన్న బెల్లాన్ని మొక్కుగా ఇవ్వు. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీ అలాగే దేవుడిపై నమ్మకం ఉంటే ఆ మనిషికి ఎప్పుడూ ఎదురు ఉండదని మా అమ్మ చెప్తూ ఉండేది. అందుకే నీకు చెప్తున్నాను అనగానే, అత్త తప్పకుండా నాన్న బయటికి రావడం కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంత కష్టాన్నైనా భరిస్తాను. అలాగే మూడో సెమిస్టర్ ఫీజు కూడా ఆ దేవుడు నాకు ఏదో ఒక రూపంలో ఇస్తాడని నమ్ముతున్నాను. అందుకే లాయర్ అవ్వడం కోసం చాలా కష్టపడతాను. అలాగే అత్త, దేవుడికి బెల్లం నైవేద్యాన్ని నాయంత ఎత్తుది కొని పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇదంతా దొంగచాటుగా రోజా విని, చామంతి అంటే నువ్వు నాన్నని బయటికి తీసుకొస్తే నేను నన్ను ఆయన లోపలికి పంపిస్తారు, నీ మొక్కు తీరకుండా ఉండాలంటే నేనేం చేయను. ఆ నిషా కేసు గెలుస్తుందేమో, నువ్విక ఎక్కడే ఉండిపోతావేమోనని చాలా చాలా ఆశపడ్డాను. కానీ సెకండ్ సెమిస్టర్ ఫీజు కూడా కట్టావు అంటే ఇక ఫైనల్ సెమిస్టర్ ఫీజు కూడా నువ్వు కట్టకుండా ఉండవు. అందుకే ఖచ్చితంగా దేవుడిపై భారం వేశావు కదా, ఆ మొక్కుని ఎలాగైనా నేను నీతో తీర్చకుండా చేస్తాను అని చెప్పి ఇక రోజా క్రూరంగా ఆలోచిస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇక ప్రేమ్ వింటారు. ఏంటి వదినా, చామంతి మొక్కు తీర్చుకుంటుందని తెలుసుకొని ఇప్పుడు ఖచ్చితంగా రోజా వదిన ఆ విషయంలో ఏదో ఒకటి చేస్తుంది. కానీ చామ్కి నేనున్నంతకాలం ఎవ్వరూ ఏమీ చేయలేరు. చామ్, మనిద్దరి మొక్కు ఒకటే, నువ్వు నాకు సొంతం కావాలి. అలాగే నీ మనసులో ఉన్న ప్రతి కోరికని నేను తీర్చాలి, అదే నేను చేస్తున్న పని అని అనుకుంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా ఇక రోజా వాళ్ళ అత్తగారి దగ్గరికి వచ్చి జరిగింది చెప్తుంది. రోజా, ఎందుకు టెన్షన్ పడతావు? అది లాయర్గా గెలవక గెలవకుండా ఉండాలని నేను ఎత్తులపై పై ఎత్తులు వేస్తూనే ఉంటాను. అది రేపు అమ్మవారి గుడికి వెళ్ళి తన ఎత్తు బంగారంతో కాకుండా బెల్లం బంగారాన్ని నైవేద్యంగా పెడుతుందా? అందుకే అక్కడ గుడిలో ఉన్న ఏ ఒక్క చిన్న ముక్క బెల్లం ముక్క కూడా తనకి దొరకనివ్వను. అది మొక్కు తీర్చుకోకుండానే ఇంటికొస్తుంది. నువ్వు టెన్షన్ పడద్దు అని చెప్పి గుడి యాజమాన్యానికి ఫోన్ చేసి ఇక బెల్లాన్నంతా రమాదేవి కొనేస్తుంది. ఇక రోజా అమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అనుకుంటుంది. ఇక రోజా తెల్లగా తెల్లవారుతుంది. చామంతి చాలా చక్కగా రెడీ అయ్యి వాళ్ళమ్మ శ్యామల్ని తీసుకుని గుడికి చేరుకుంటుంది. అమ్మ, అమ్మవారిని మొదటిగా నేను నైవేద్యం పెట్టి అమ్మవారికి ఫస్ట్ సెమిస్టర్లో ఫస్ట్ రావాలని కోరుకున్నాను. కానీ అమ్మవారు నాపై ఎంతో దయ ఉంచారు. ఈ మొక్కును కూడా నేను ఖచ్చితంగా చెల్లిస్తాను అని చెప్పి ఇక గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇక బెల్లం కౌంటర్ దగ్గరికి వస్తుంది. ఈలోపే రమాదేవి మొత్తం కొనేయడంతో ఇక బెల్లం ఎక్కడా లేదని చెప్తారు ఇక ఆ గుడిలో యాజమాన్యం. పాపం చామంతి బాధపడుతూ ఉంటుంది. ఇటువైపు శ్యామల పాపం ఏదో చెప్తూ ఉంటుంది. అమ్మ, ఇక్కడికి కనీసం ఐదారు కిలోమీటర్లు ఉంటుంది సెంటర్. ఈ లోపలికి వచ్చాము, ఆటో కూడా వెళ్ళిపోయింది. అంటే మనం నడుచుకొని వెళ్ళే టయానికి ఖచ్చితంగా సాయంత్రం అవుతుంది. ఇప్పుడు ఎలా అమ్మా? అమ్మ అమ్మ ఎందుకమ్మా నా మొక్కుని తీర్చకుండానే నేను వెనక్కి వెళ్ళాలా? ఎలా అమ్మా అని చెప్పి అమ్మవారిని పాపం వాళ్ళ అమ్మతో చెప్పుకుంటూ ఉంటుంది. ప్రేమ్ ఉన్నాడు కదా చామ్, నీ వెనకాలే నేనుంటాను, నిన్ను గెలిపిస్తాను అని చెప్పి చామ్ అని పిలుస్తారు. ప్రేమ్ బాబు మీరేంటి అనగానే చామ్ నేనేంటి అనద్దు, ఇదిగో బెల్లం అని చెప్పి తనని ఇక ఒక ఒక ప్లేస్లో నించోపెట్టి బెల్లాన్ని తన ఎత్తు చూపిస్తారు. ప్రేమ్ బాబు ఇది నా మొక్కు, మీరు కావాలనే కదా అనగానే చామ్ కావాలని కాదు, బెల్లం ఇక్కడ అయిపోయిందని తెలిసిపోయింది, నేనే వెళ్ళి కారులో వెళ్ళి తీసుకొచ్చాను, నాకు నువ్వు డబ్బులు చామ్, అప్పుడు నా దగ్గర నువ్వు కొనుక్కున్నట్టు అవుతుంది కదా అనగానే ఇక చామంతి ఖచ్చితంగా డబ్బులు ఇస్తాను, ఇది నా మొక్కు, మీరు వేరు నేను వేరు అనగానే నువ్వు వేరు నేను వేరు కాదు చామ్, మనిద్దరి మొక్కు ఒకటే. చామ్ నేనొకటి మొక్కుకున్నాను తెలుసా అనగానే ఏంటా మొక్కు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక చామంతి. ఇటువైపు చంద్రిక అయ్యో తన ప్రేమ దేవతని ఖచ్చితంగా తనని క తనని నమ్మాలని, తన ప్రేమని యాక్సెప్ట్ చేయాలని ప్రేమ్ అనుకుంటున్నాడు, అందుకే తనే ఎత్తు బ బెల్లాన్ని కూడా ఇవ్వాలని మొక్కుకున్నాడంట అనగానే అవునా, అత్త, ఇతని మాటల్ని నువ్వు నమ్ముతున్నావా? ఇతను మనతో ఇలాగే ఉంటాడు తరువాత అనగానే చామంతి గుడికి వచ్చాము, అమ్మవారికి మనస్ఫూర్తిగా మన కోరికని చెప్పి ఈ బెల్లాన్ని అమ్మవారికి నీ ఎత్తు రూపంలో కొలిచి ఇచ్చావంటే ఇద్దరు ఇద్దరి మనసుల్లో ఉన్న కోరికలు తీరుతాయి, పదండి పదండి అని చెప్పి ఇక చంద్రిక అలాగే శ్యామల వాళ్ళిద్దరినీ తీసుకువెళ్తారు. ఇద్దరికి తులాభారం వేస్తారు గుడి యాజమాన్యం. ఇక చాలా అంటే చాలా బెల్లాన్ని ఇక నైవేద్యంగా తన ఎత్తు బెల్లాన్ని సమర్పిస్తుంది చామంతి. ఇటు ప్రేమ్ కూడా తన కోరికను మనసులో చెప్పుకొని తన ఎత్తు బంగారాన్ని సమర్పిస్తారు. ఇక మొక్కు తీరడంతో చామంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్త, అమ్మ, నా మొక్కు తీరింది, నాన్న త్వరలో బయటికి వచ్చేస్తారు అనగానే, అవును అంకుల్ బయటికి రాగానే చామ్కి పెళ్లి చేయమని చెప్తాను చందమ్మ అని అంటారు. చంద్రిక చూస్తూ ఉంటుంది. ఏ, నా పెళ్లి గురించి నీకెందుకు ప్రేమ్ బాబు, మీరు నిషా అమ్మని పెళ్లి చేసుకుంటున్నారు కదా, బట్టలు కూడా కొనుక్కున్నారు, ఇక పసుపు దంచడాలు ఇవే ఉంటాయి, నాకు తెలుసు మీరిలా నాతో మాట్లాడతారు అనగానే చామ్ అవన్నీ మర్చిపో, దేవుడిపై నేను భారం వేశాను, ఖచ్చితంగా దేవుడు నా కోరికని నెరవేరుస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా నిషా చూస్తూ ఉంటుంది. నేను గుడికి ఎందుకు వచ్చాను అన్నది నాకు తెలుసు, అంటే మీ ఇద్దరూ బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి అమ్మవారి దగ్గర కోరిక పెట్టారా, చెప్తాను అని చెప్పి ఇక కోపంగా ఇంటికి వస్తుంది. ఆంటీ ఆంటీ అని పిలుస్తుంది. రా నిషా రారా, నేనే నీకు ఫోన్ చేద్దాము అనుకుంటున్నాను అనగానే ఏం చేసి చెప్పాలి, అక్కడ చామంతి మొక్కుని మేం ఫెయిల్ చేశాము, అది ఇక థర్డ్ సెమిస్టర్లో ఫెయిల్ అవ్వదని మీ ఇద్దరు చెప్పుకుంటున్నారా ఆంటీ అనగానే, అవును నీకెలా తెలుసు అని అంటుంది రోజా. ఎందుకు తెలీదు, గుడికి వెళ్ళాను, ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి తులాభారంలో ఇక వాళ్ళ ఎత్తు బెల్లాన్ని సమర్పించి మొక్కులు తీర్చేసుకున్నారు. మీరేమో అక్కడ బెల్లం ఉండకూడదని మొత్తం కొనేసినట్టున్నారు. కానీ అక్కడ ప్రేమ్ ఉన్నాడు కదా, తనని కేసు నుండి అలాగే మొక్కుల నుండి గట్టెక్కించడానికి అందుకే కారులో వెళ్ళి బెల్లం మొత్తం తీసుకొచ్చి తన కోరికని తీర్చేశాడు. ఏంటంటీ ఏంటి మీరేమన్నారు, నేనేం చేయాలి అని అంటుంది నిషా. నిషా, దాని మొక్కు తీరిపోయిందా? అయితే ఏం చెయ్యాలి ఇప్పుడు, మనం ఏం చేసినా ఉపయోగం ఉండదు అనగానే అత్తయ్య ప్రేమ్ తన్ని ప్రతిసారి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఖచ్చితంగా రేపటి రోజు నిషాతో పెళ్లి జరిగితే ప్రేమ్ చామంతి మెడలో మూడు ముళ్ళు కూడా వేస్తాడు. అప్పుడు ఎవరికీ మనం సమాధానం చెప్పలేము. ఇప్పటి నుండే తన తోక కత్తిరించాలత్తయ్యా అని అంటుంది రోజా. అవును, అది సామాన్యమైన వ్యక్తి కాదు. ఖచ్చితంగా అది ప్రేమ్ని సొంతం చేసుకుంటుంది. ప్రేమ్ని మనసారా అది ప్రేమించడమే కాదు, ప్రేమ్ ప్రాణం కంటే ఎక్కువగా చామంతిని ప్రేమిస్తున్నాడు. అది తెలిసే కదా నేను ఒట్టు వేయించుకుని నీతో పెళ్లి చేసుకోవాలని ఇక ప్రేమ్ని బందీఖానాలో బంధించేశాను అని అంటుంది రమాదేవి. ఆంటీ, ఏమో నాకైతే భయంగా ఉంది. ఆ చామంతిని శాశ్వతంగా ఇక్కడి నుండి ఎక్కడికైనా షిఫ్ట్ చేయండి అనగానే, షిఫ్ట్ చేయడం కాదు, దానిని చంపితేనే మనం ఇంట్లో ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటాము అని అంటుంది రమాదేవి. ఇక రోజా కూడా అవునత్తయ్య అనగానే ఇదంతా హర్షవర్ధన్ వింటారు. రమ, ఇంత క్రూరంగా ఆలోచిస్తావా అంటే ప్రేమ్ అలాగే చామంతి ఇద్దరూ ప్రేమించుకున్నారా? చామంతి పైన ఇంత కక్ష కడతారా మీ ముగ్గురు? చెప్తాను, నేనెప్పుడు న్యాయంగా ఉండాలని కోరుకుంటాను. చంద్రిక విషయంలో నేను అన్యాయం చేశాను. కానీ చంద్రిక చంద్రిక ఇప్పటిదాకా నన్ను ఏ కోరిక కోరదు. కానీ నీ విషయంలో ఎంతగా నమ్మాను, నన్ను ప్రేమించాను అన్నావు, మన కంపెనీని పైకి తీసుకొస్తాను అన్నావు. నా నష్టాల్లో నువ్వు నడుం కట్టుకొని నా కంపెనీలన్నింటినీ నువ్వు కొనుక్కొని నన్ను పైకి తీసుకొచ్చావు అనుకున్నాను. కానీ ఇలా ఇలా చామంతిపై నువ్వు ఇంత కక్ష కడతావా? ప్రేమ్ని మాట ఇచ్చి నీ మాట వినేటట్టు చేస్తావా? తప్పు రమా, తప్పు. వాళ్ళిద్దరూ ప్రేమికులు, ప్రేమించుకున్నవారు. అలాంటి వారిని విడదీయకూడదు. నువ్వు తప్పు చేస్తే అది నేను సరిదిద్దుతాను రమా, ఖచ్చితంగా సరిదిద్దుతాను అని అనుకుంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా రమాదేవికి ఉపేంద్ర ఫోన్ చేసి ఒక్కసారిగా రమ్మని పిలవడంతో ఇక హడావుడిగా జగదీష్ని తీసుకొని రమాదేవి వెళ్తుంది. ఇక ఉపేంద్ర అంటారు, అమ్మ మీరు నాకు రాజవంశానికి చెందిన రాజమణిహారాన్ని ఇచ్చారు. మరి ఈ రాజవంశానికి చెందిన యువరాణి గురించి తెలుసుకోవాలనుకోలేదా? తను చిన్నప్పుడే ఎక్కడికో వెళ్ళిపోయిందని అందరూ అంటూ ఉంటారు. ఒకవేళ తను బ్రతికి ఉంటే యువరాణి ఆస్తిపాస్తులు, యువరాణి మణిహారం అన్నీ తన సొంతమవుతాయి కదా అనగానే, ఏంటి ఉపేంద్ర ఇది ఇది చెప్పడానికే నన్ను ఇప్పటికిప్పుడు పిలిచావా? నేను చాలా పనులు చేయాల్సిందుంది. ప్రేమ్కి పెళ్లి పెట్టుకున్నాం కదా, నీకు ఇంకా యువరాణి గురించి ఆరా కావాలా? యువరాణి నా కోడలు రోజానే కదా అనగానే పకాపకా నవ్వుతూ ఉంటాడు ఉపేంద్ర. జగదీష్ కూడా ఏంటి అలా నవ్వుతున్నావు అనగానే, నవ్వడం కాదు, ఆ రోజా మీ కోడలు యువరాణి అనుకుంటున్నారా? రాజమణిహారం తన దగ్గర ఉన్న ఉంటే యువరాణి అయిపోతుందా? అసలు తనెవరో మీకు తెలుసా రమా అమ్మ అని అంటారు. ఏ నీకు తెలీదా అనగానే, నాకు తెలుసు, తను ఎవరో కాదు, మన శత్రువు రామచంద్రయ్య పెద్ద కూతురు అని అంటారు ఉపేంద్ర. ఒక్కసారిగా రమాదేవి ఉలిక్కి పడుతుంది. అంటే నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, సాక్ష్యం తీసుకొస్తాను, అప్పుడైనా నమ్మండి అని చెప్పి తన దగ్గరున్న ఫోటోని చూపిస్తారు. ఇక ఉపేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే అది రామచంద్రయ్య పెద్ద కూతురు, చామంతి చిన్న కూతురా? అంటే ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటే ఏంటో అనుకున్నాను. నా ఇంట్లో చేరి తన అక్క జీవితాన్ని మలచి ఇప్పుడు ప్రేమ్ని ప్రేమించి ఆ చామంతి అమ్మో మనకంటే ఎక్కువగా తెలివైందన్నయ్యా అని అంటుంది. అవును అవును చెల్లమ్మ, నిజంగా రోజా యువరాణి అని నువ్వు నెత్తిన పెట్టుకోవాలనుకున్నావు. ఇప్పుడు ఆ అసలు బండారం బయటపడింది కదా, వెళ్ళి దాన్ని బయటికి పంపించి నా కూతురు దీక్షనిచ్చి అరుణ్కి పెళ్లి చేయి. ఎంత మోసం చేసింది కాబట్టి అరుణ్ కూడా ఏమీ అనడు అని అంటారు. ఇక జగదీష్, ఖచ్చితంగా అలాగే చేస్తాను. ఆ రామచంద్రయ్య కూతుర్లు పగ తీర్చుకోవడం కోసమే నా ఇంట్లో చేరారు అనగానే, దానికంటే ముఖ్యమైంది ఇంకొకటి ఉంది. ఇప్పుడు యువరాణి ఎవరు అన్నది మన ముందుకి వస్తే మన పునాదులు కదిలిపోతాయి అమ్మగారు అని అంటారు ఉపేంద్ర. మరిప్పుడు ఏం చేద్దాము? నిజంగా అసలైన రాజావారి మనవరాలు బ్రతికి ఉందా అని అంటుంది. ఇక రమాదేవి, ఖచ్చితంగా బ్రతికి ఉందో అసలు ఎలా ఉంది అన్నది నేను ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని రప్పించాను. ఈ సిటీకి మహాకాలాంతకుడు అంటే తను ఎన్నో ఎన్నో నిజాలు, అలాగే శ్మశానంలో ఇరవై నాలుగు గంటలు పూజలు చేసే ఒక వ్యక్తి. అతను చాలా ఫేమస్. అంటే మంచి పనులు చేయడానికి అలాంటి వారు ఉపయోగపడరు. ఇలా అసలు వ్యక్తులు బ్రతుకున్నారా, చచ్చిపోయారా, అసలు నిధులు ఎక్కడున్నాయి, అసలైన నిధికి చేరుకోవడం ఎలా, ఇలా చాలా చాలా రహస్యాలను తెలుసుకునే ఒక మహా మహాకాలాంతకుడు సిటీకి వచ్చారు. ఆయన పర్మిషన్ తీసుకున్నాను, అందుకే మనం హోటల్కి వెళ్దాము అని అంటారు ఉపేంద్ర. ఇక రమాదేవి అలాగే జగదీష్ ఉపేంద్ర హోటల్కి చేరుకుంటారు. ఇక మహాకాలాంతకుడిని చేరుకుంటారు. వాళ్ళ ముగ్గురిని చూడగానే ఇక మీరు పని వాళ్ళే కదా అని అంటారు. ఒక్కసారిగా రమాదేవి జగదీష్ షాక్ అవుతారు. పని వాళ్ళకి నేను రెస్పెక్ట్ అనేది ఇవ్వను. ఏం తెలుసుకోవాలని వచ్చావు ఉపేంద్ర అని అంటారు. అయ్యా, మీరు ఎంత గొప్పవారో నాకు తెలుసు, కానీ నేను రాజావారి మేనల్లుణ్ణి. మేనల్లుడికి ఆస్తులనేవి ఉండవు. అసలైన యువరాణి బ్రతుకుందో లేదో అన్నది తెలుసుకోవాలి. చిన్నప్పుడే యువరాణి ఎక్కడికి వెళ్ళిపోయిందో, రాజవంశానికి చెందినవారు అని మొత్తం చెప్తారు. సరే కింద కూర్చోండి అని అంటారు రమాదేవిని జగదీష్ని ఆ మహాకాలాంతకుడు. ఇక వాళ్ళకి అర్థమవుతుంది ఖచ్చితంగా యువరాన్ని ఈయన చెప్తాడు అని చెప్పి చూస్తూ ఉంటారు. అద్దం తీసుకుని వస్తారు. ఇక అద్దంలో ఇప్పుడు ఆ యువరాణి, రాజవంశానికి చెందిన యువరాణి ఎలా ఉంది అని తెలుసుకోవాలి, బ్రతికుందా లేదా అనేది తెలుసుకోవాలి, అంతే కదా అని చెప్పి మొత్తం ఒకసారి మంత్రాలన్నీ చదివి అద్దంలో చామంతిని చూపిస్తారు రమాదేవికి, ఉపేంద్రకి, జగదీష్కి. ఒక్కసారిగా వాళ్ళ వాళ్ళ పునాదులు కదిలిపోతున్నట్టు షాక్ అయిపోతారు. తనే యువరాణి బ్రతికే ఉంది. ఒక యువరాణి పని మనిషిలా ఉండడం మీరు చూడలేకపోతున్నారా పని మనిషి అని అంటారు రమాదేవికి. ఇక రమాదేవికి అర్థమవుతుంది, చామంతి వారసురాలా అనగానే అనుకుంటా, ఎందుకంటే చామంతి దగ్గర మణిహారమే కాదు, రోజా రామచంద్రయ్య చిన్న కూతురు కాదు, అసలైన రమాదేవి రమాదేవి గారి దగ్గర నుండి ఇక మా దగ్గర నుండి రక్షించాలని చామంతిని తన కూతురిగా అందరి ముందు చెప్పుకొని అసలైన యువరాణి అని తెలుసుకొని తన్ని బ్రతికించుకుంటున్నాడు రామచంద్రయ్య. అంటే చామంతి యువరాణి అని అంటారు. ఇక ఉపేంద్ర ఒక్కసారిగా వీళ్ళిద్దరికీ ఏం చేయాలో అర్థం కాదు. అంటే రోజా యువరాణి అని మనం అనుకున్నాము, చామంతి యువరాణినా అని చెప్పి ఇక రమాదేవి చాలా అంటే చాలా షాకింగ్లో ఉండిపోతుంది. ఇక ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.